Hi friends, welcome to my channel RAVIKIRAN FARMS.
ఆ!
ఇక్కడ మనకు ఒక అనుభవజ్ఞుడైన రైతు తాత ఉన్నారు. 67 సంవత్సరాల్లో అలసిపోయి కూర్చున్న ఈ తాత వ్యవసాయం, తన జీవితము, తన వ్యక్తిత్వం ఎలా నడిచింది, ఈ 67 సంవత్సరాల అనుభవాలను మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే తాత.
నమస్తే అప్ప.
ఇప్పుడు మీ పేరు తాత?
నా పేరు రంగస్వామి.
రంగస్వామి.
ఆ!
ఎంతవరకు చదువుకున్నావు తాత?
ఏం చదువే లేదు నాకు.
మీకు మీ చిన్నప్పుడు బళ్ళు లేవా?
బళ్ళు ఉండే అప్పుడు. కాకపోతే అప్పుడు పొలము అవి ఇవి ఉండి ఏదో అబ్బక వాళ్ళు పెద్దోళ్ళు ఈ రైతాంగంలోకే దింపినారు ఇంక.
ఆహా! ఆ! పెద్ద చిన్నప్పటి నుంచి మీ నాన్న చదువు బడికి పంపించకుండా పొలంలోకి తీసుకుపోయేవాడు.
పొలంలోకే తీసుకుపోయినాడు. మా నాయన కూడా పంపించినాడు కొంతవరకు. కాకపోతే మేము సరిగ్గా పోక అప్పుడుండే కష్టాలు అట్లా ఎదురయ్యి ఇంకా పంటలు లేక.
ఆ! ఆ! అదేం తాత, మీ వయసులో చదువుకున్నోళ్ళు కూడా ఉన్నారు కదా తాత?
ఉండారు. మా నాయన టీచర్ పోస్ట్ వచ్చింటే కూడా మా నాయన భూమి దండిగా ఉండి మా నాయన పోయలేదు దాంట్లోకి.
ఆ! ఆహా! మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది తాత?
అప్పటికి దగ్గర దగ్గర దాదాపు 48 ఎకరాలు ఉంది అప్పుడు.
48 ఎకరాలు.
ఆ!
ఓహ్!
మా
బాగానే పొలం. అప్పుడు ఏం పంటలు వేసేవారు తాత?
అప్పుడు తీగ శనక్కాయి, కొర్ర, సద్ద, జొన్న, ఇది ఆరికలు రకరకాల అప్పుడు ఆ పంటలు అవి.
ఆ! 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 అప్పుడు మీరు వాటిని అమ్ముకునేవారా? తినేదానికే సరిపోయేదా?
ఈ తినేదానికి కూడా సాలుకొచ్చేటట్లా ఏదో అంత ఇంత అమ్ముకుంటే ఆ ఖర్చులకి, ఆ పెట్టుబడులకి, వాళ్ళు ఆ కష్టంలో వాళ్ళు అనిపించే దాంట్లో వాళ్ళు బట్ట కొనేదో ఇంకోటి కొనేకో ఏదో అన్నీ అమ్ముకుంటే ఆ పంటకి ఆ గిట్ట ఆ ధరలకి అటాటుగా సాలుకొచ్చి కష్టపడినారు వాళ్ళైతే.
ఆ! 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 అంతేగాని ఇప్పట్లాగా పంట పెట్టాలి, డబ్బులు తీయాలి, ఆస్తులు కొనాలి, పిల్లల్ని చదివించాలి.
ఇప్పట్లాగా అట్లా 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 లేదు. అట్లా లేదు.
అప్పుడంతా మీది కేవలం తిన్న పంటలేసుకున్నామా, పండించుకున్నామా, తిన్నామా, ఆరోగ్యంగా ఉన్నామా, సంతోషంగా ఉన్నామా.
ఆటి వరకే సరిపోయింది. ఆ! ఆరోగ్యంగా ఉన్నామా. ఆ!
ఆ! మీకెంతమంది పిల్లలు తాత?
నాకు 5 మంది పిల్లలు.
5 మంది పిల్లలు.
ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు.
ఆ! 5 మందిని చదివించావు తాత?
ఏమో ఇద్దరిని చదివించినాను.
ఆ!
ఒక ఆమె ఇద్దరిని ఆడపిల్లల్ని చదివలేదు.
ఆ!
ఒక ఆమెనోటి చదివించింటి. మగ పిల్లల్ని ఇద్దరిని చదివించింటి. కాకపోతే వాళ్ళు కూడా అంతే 6, 7లోనే వాళ్ళు కూడా నాకే చాలా బరువుగా ఉంటే నేను వాళ్ళని కూడా చదివించేకి చేతకాలే.
ఆ! ఆ! మీ వ్యవసాయం. ఇప్పుడు మీకు మొదట్లో ఉన్న 48 ఎకరాలు ఇప్పుడు ఉందా తాత?
ఎక్కడ దాదాపు 76లోనే అమ్మిన పోయిందది.
76లోనే.
ఆ! 76
అప్పుడు ఎందుకు అమ్ముకోవాల్సి వచ్చింది తాత? ఇప్పుడు ఉంటే కోట్లల్లో ఉండేవారు కదా!
అప్పుడు కోటల్లో ఉండేదనంటే అప్పుడు ఆ 14 ఎకరాల తోటకి గవర్నమెంట్ అప్పుడు ఇచ్చిండేది 6,800 ఏమో.
ఆ!
ఆ బాయికి, మోటార్‌కి
ఆ!
అవన్నీ అప్పుడు ఆటికి కరెంట్‌కి అవన్నీ ఇచ్చింది అప్పటికే.
ఆ!
అదంతా ఇంగ పంటలు అనుకూలంగా రాక వాళ్ళంతా మా నాయన, మా చిన్నాయనోళ్ళు, మాది సొంతూరు దోసలోడికి గుంతకల్ దగ్గర.
ఆ! ఆహా! హ్మ్. అంటే ఆ పొలమంతా అట్లాగా చిన్న చిన్న ఖర్చులకు, చిన్న చిన్న అవసరాలకే పోయింది.
ఇంగ అట్లా దానికేం లే పంటలు. మా నాయన మా చిన్నాయనోళ్ళకి పెళ్లి చేస్తూ, మా నాయన పెద్దోడు.
ఆ!
బాధ్యతగా బాయిలు తవ్వించి వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేస్తూ ఆహ్, అనుకూలాలు తప్ప ఇంగ సాలుకొచ్చి పంటలు పండక ఓ దిగుసెనకేస్తే అవి 4 మూటలు, 5 మూటలు విత్తనాలేస్తే ఆ టైంలో అవి కనీసం ఇంత ఉడికేసుకుండేకి గాని రావవి మళ్ళా.
హ్మ్. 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 ఆ! ఎందుకని తాత? నీళ్లు లేకనా? పంటలు బాగా పండక?
వానలు లేక వానలు లేక 76, 77 అట్లా ఆ టైంలో.
హ్మ్. అప్పుడు మీకు వానలు లేక వానలు లేక పంటలు పండేటివి కాదు.
వానలు లేక ఎప్పుడో అప్పుడు మాలపున్నం వరపని వస్తాండే.
హ్మ్.
ఆ మాలపున్నం వరపు వచ్చిందంటే ఇంక అట్లే ఎండిపోయేది చేనులు. ఎప్
తాత, ఇప్పుడు మనం ఇప్పటికి వింటుంటాము. పూర్వకాలం బాగా వర్షాలు బాగా పడేటియి అని.
పూర్వకాలం అంటే మధ్యలో ఒకప్పుడు చానా ఇబ్బందులొచ్చినాయి.
ఆ!
మళ్ళా ఎప్పుడైతే రామారావు వచ్చినాడో ఆటి నుంచి కొంత రైతు అంత ఇంత పంటలు పండినాయి.
ఆ!
వర్షాలు సక్రమంగా వచ్చినాయి.
ఆ!
నేను మళ్ళా మధ్యలో నేను 80 76లో విడపనకల్ దగ్గర 6 కొట్టాలు చేరినా.
హ్మ్. ఆ!
అక్కడ పోయి పత్తి ఒక 8 ఎకరాలు పత్తి చేను గుత్తకు చేసిన.
ఆ!
అప్పుడు కొన్నింత వర్షాలు పట్టుకొని ఆ పత్తి చేనులో ఈమురెక్కి ఆడ మందులు కొట్టేకి దానికన్నా సాలుకొచ్చి ఆడ గిట్టుబాటు లేదు.
ఆ! హ్మ్. తాత, ఇన్ని జరుగుతున్న 67 సంవత్సరాల్లో ఎప్పుడు వ్యవసాయం నష్టమే అనిపించినా కూడా, ఈ రోజుటికి కూడా మళ్ళీ మీరు అదే వ్యవసాయాన్ని నమ్ముకొని అలసిపోయి కూర్చున్నావు.
నష్టం అనిపిస్తే వేరే
ఎందుకు అట్లా వ్యవసాయం మీదనే ఆధారపడాలని ఎందుకనిపిస్తుంది?
జీ లేదు, వేరే రూట్ ఎంచుకోవాలనంటే ఇంకెక్కడన్నా పోయి ఎవడన్నా చిన్న చెట్లకో ఏడన్నా లావుల దాని కాడ వాళ్ళ తోటల కాడో ఏడన్నా పోయి కావిలుండేదో ఏదన్నా అట్లా వాళ్ళు ఏదన్నా.
ఆ! హ్మ్. అది మీకు కరెక్టే. అట్లాంటి పనులు మీరు చేస్తే మీకు చేయవలసొస్తే చేయగలరు. కానీ మీ పిల్లల్ని కూడా ఎందుకు వ్యవసాయంలోకి దింపాలనిపించింది మీకు?
మా పిల్లలు కూడా అంటే ఇంక మా వాళ్ళు ఏది చదువులు లేవు. ఉద్యోగాలు ఏదన్నా చేసుకునేకి దారి లేదు.
ఆ!
అట్లా ఏమన్నా వ్యాపారాలు అందరూ చేయలేరు. అందరితో కాదు వ్యాపారాలు చేసేకి గాని.
ఎప్పుడన్నా అనిపించిందా పిల్లల్ని బాగా చదివిచ్చుంటే బాగుండు అని?
బాగుండనేదేం రకరకాలు నాకు కూడా పెద్ద హోదాలోనే ఓ రకంగా అంత ఇంత పొలం ఉంటే కూడా నేను బాగా గౌరవంగా బతుకుదామని ఆలోచన చేసే ఆలోచన నాకు గాని ఉంది.
ఆ! మరి అలాంటప్పుడు మీకెప్పుడన్నా బాధనిపించిందా? పక్క పిల్లోళ్ళను, పక్కింటి పిల్లోళ్ళను ఉద్యోగస్తులను చూసి?
బాధ అనిపి పక్క వాళ్ళని అట్లా అట్లా మనం ఆలోచన చేయకూడదు.
హ్మ్.
ఎప్పుడు గాని ఇప్పుడు రాజు పైనుంటాడు సింహాసనం మీద.
ఆ!
ఈ ప్రజలంతా ఆయనకు ఓటేస్తేనో లేకపోతే ఎట్లా ఆయప్ప అదృష్టాన్ని బట్టి పైకి పోయింటాడు అంతే తప్ప, ఇట్లా మనం కూడా అట్లుండాలని అనుకోవడము లే, మనం గౌరవంగా బతకాల ఫస్ట్.
ఆ! అదే అంటే మీకు ఇంకొక విషయం తాత. ఎప్పుడన్నా ఆ పిల్లోడు హైదరాబాదు, బెంగుళూరు ఎళ్లి ఉద్యోగం చేస్తున్నా, నా కొడుకు నా దగ్గరే ఉన్నాడులే, ఇంట్లో పని చేసుకుంటా, నా కళ్ళ ముందు బాగున్నాడని సంతోషపడ్డప్పుడు ఎప్పుడైనా?
నా కొడుకులు బాగా పెద్ద, ఒక ఆయప్ప బయలుదేరి పని చేస్తాడు.
హ్మ్.
ఒక ఆయప్ప వ్యవసాయం చేస్తున్నాడు.
ఆ!
నా మాట ఇంతవరకు గౌరవంగానే నాకు మర్యాద ఇచ్చుకుంటా, ఏదన్నా సున్నాని ఇట్లా అది ఇది అని చెప్పి ఏదన్నా చెప్తే ఆ మాటకి మన అట్లా కానీ అది ఇది అని అట్లా వాళ్ళ లోపల ఏముంటది ఏం కథ పిల్లలందరిని చూసి వాళ్ళకనే కోరికలు లేకుండా పోవు ఇప్పుడు.
ఆ! ఆ! అంతే తాత, ఇంకొకటి మీరు తెలుసుకోవాల్సిందేంటంటే, ఇప్పుడు మనము ఊరు వదిలి వెళ్లి బాగుపడ్డోడెవడు లేడనే చెప్పాలి. కొంతమంది ఉన్నా అది అబద్ధమే. ఎవరో కొంతమంది టిక్ టాక్‌న మంచి డ్రెస్సులేసుకొని పండక్కో, పబ్బానికొచ్చి బిల్డప్‌లు కొడుతుంటారు. వాళ్ళకి మించి నా కొడుకులు నా కళ్ళ ముందుండి కష్టపడుతున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, గర్వంగా నా ఇంట్లో బతుకుతున్నారు, తండ్రిని గౌరవిస్తున్నారని.
సమాజం అంతా కూడా ఇట్లా, సమాజంలో ప్రతి మనిషి కూడా ఇట్లే బతకాల.
ఆ!
వాడిని మోసం చేసి, వీళ్ళని మోసం చేసి, ఆడ ఏదన్నా దూరంగా అక్కడ ఏం జరిగిందో నా కొడుకుది బయట ఈడ చెప్పుకుంటే అది బాగుండాడని చెప్పుకుంటా అంటాడు తప్ప, వాడు ఏదన్నా ఇబ్బంది పడతా అంటే కానీ, లేదా ఆడేదన్నా జరిగినా కానీ వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి బాగుంటుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గొప్ప తప్ప విలువగా బతుకుతాడు ఊర్లో ఉన్నంతలో అని అనిపించుకోవడం మన కష్టం అట్లుండాల.
ఆ! గొ ప్రతి మనిషి అట్లుండాలంటారు. హ్మ్. అయితే తాత ఇప్పుడు ఈ 67 సంవత్సరాల్లో మీకు ఈ కరువులు, కాటకాలు, మంచి, చెడు అన్నీ చూసుకుంటూ వచ్చారు.
ఇప్పుడు ఏదో ఎన్నో సార్లు నేను నా
కాకుంటే దీంట్లో మీకు ఇన్ని రకాల పరిస్థితులను ఎదుర్కొన్న తర్వాత మీకు ఎటువంటి పంట బాగా మీకు సంతోషాన్నిచ్చింది? డబ్బులు మిగిలిచ్చింది? మీకు ఈ పంటలేసుకుంటే బాగుండు అనే అది ఎప్పుడనిపించింది మీకు?
ఇప్పుడు నేను ఎన్నో సార్లు ఇప్పుడు సౌడేకి ఇప్పుడు 55, 60 రూపాయలు నడుస్తుంది.
చౌడేకాయ అంటే గోరుచిక్కుడు.
ఒక్క ఒక్కొక్క కిలో ఓ సౌడే కాయలు.
కిలో. హ్మ్.
అవి అదేందో కొంచెం జనాలు వేసుకున్నారు. వాళ్ళకేదో ఎకరాకి దగ్గర దగ్గర దాదాపు 80,000 85,000 దాకా మిగిలినాయి.
హ్మ్. ఆ!
మేము 10 ఎకరాలు చెనిక్కాయ కనీసం ఒక ₹1,00,000 నష్టమే వచ్చింది కానీ దాంట్లో లాభం అయితే లేదు.
హ్మ్. అంటే దానికి కారణము నీళ్ళు లేకనా?
ఇంక నీళ్ళు అప్పుడు కనీసం మేము వేసిండేది ఏడో ఎనిమిదో నెలలో 6, 7 తేదీలో వేసినాము.
హ్మ్. హ్మ్.
వాటికి విత్తనం పడింది. అట్లా ఇట్లా తడిపొడి ఏదో అయింది. ఇంకా అట్లే వర్షం పడలే.
ఆ!
అది అటు జరిగిపోయింది. ఇంకా
మీరు కౌలుకేస్తుంటారు గదా పొలము.
మొత్తం కౌలుకే.
మరి ఆ కౌలుకేసినప్పుడు ఆ కౌలు ఇవ్వాలి గదా!
ఇంగ మనకు ఎన్ని కష్టాలున్నా మాట నిలబెట్టుకుండే కోసం మనం కౌలు కట్టాల్సిందే.
హ్మ్. ఆ!
ఏదన్నా అంత ఎంతో బాకీ పడితే కూడా వాళ్ళకి నచ్చ చెప్పుకోనో లేకపోతే వేరే రకంగా గాని ఆలోచన చేసుకుంటూనే ఆ!
ఆ! కాదు తాత. ఇప్పుడు మీరు 10 ఎకరాలు పొలమేస్తే 10 ఐదులు 50,000 కౌలు సంవత్సరానికి అప్పైనా, సప్పైనా మీరు ఏదైనా అమ్ముకొనైనా, ఆ పంట పండించైనా ఇస్తున్నారు.
ఆ! భూమి
అదే విధంగా కొంతమంది పెద్ద పెద్దాళ్ళు వేల కోట్లు బ్యాంకులకి ఇవ్వడం లేదు. వాళ్ళకు లేని నామోషి, వాళ్ళకు లేని పౌరుషం మీకెందుకు అట్లా అనిపిస్తుంది?
మనము గొప్ప అనిపించుకోవాలనుకుంటే ఎగరగొట్టేదానికి కాదు.
ఆ!
నిజాయితీగా కట్టే వాళ్ళకి తెచ్చుకోవడం, ఇచ్చుకోవడంలోనే గొప్ప.
అదే.
ఇప్పుడు
అదే తాత, మీకున్న ఆలోచన ఈ ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద అధిపతులకు వేల కోట్లు సంపాదించుకొని దాచిపెట్టుకున్న వాళ్ళకొస్తే మన ఇండియాలో ఇలాంటి అలిసిపోయిన రైతుకు ఈ కష్టం ఉండదు తాత.
ఇప్పుడు నాకెన్నో సార్లు అనుభవంలో మద్య నిషేధం రామారావు బంద్ చేసినప్పుడు కర్ణాటక నుంచి మందు తెప్పించుకొని అమ్ముకునేళ్ళు, ఇంగా రకరకాల వాళ్ళని చూసుకుంటూ వచ్చినాను నేను.
హ్మ్. ఆ! ఆ! ఆ!
వాళ్ళు కట్ట షెడ్యూల్‌తో నిలబెట్టి ఇది చేస్తే వాళ్ళు లంజా కొడుకా అది ఇది అని తిడితే ఆ మాట తల్లిదండ్రి పుట్టిన దాంట్లో ప్రయోజనమే వాడు పోతాది.
హ్మ్. పోతుందంటారు.
ఇంగా ఆ మాట పోయింది అయిపోయింది.
ఒకరితో మాట పడితే మన మన పుట్టుకకే అవమానం.
ఆ అవమానమే మనం
మనిషిగా పుట్టడమే దానికొక పాపంలాగా అనిపిస్తుంది.
యా పొద్దు అవమానం పడినాడో మనిషి, ఆ పొద్దు సత్యంతో అంత సమానం.
హ్మ్.
ఈ పొద్దు కృతయుగంలో హరిశ్చంద్రుడు ఆయప్ప గొప్ప చెప్పుకోవడం ఏంటికి?
ఆ! ఆ! హ్మ్.
ఆయప్ప నిజాయితీగా ఉండిన దానికే రాముడు ఉంది.
అంతే. ఆ!
అట్లా వాళ్ళు పెద్ద పెద్దోళ్ళని కనీసం మనం వాళ్ళ వెనకలు మనం పోలేము అంత కాదు.
హ్మ్.
మనం కనీసం మనము ఈ సమాజం ధర్మంగా పుట్టినందుకు మనము ఆ పొద్దు బతకల్ల.
మనిషిగా పుట్టినందుకు మన ఇంట్లో మనం తింటా సగౌరవంగా బతకాలనేది మీ మీ ఆతృత.
మా ఆలోచన నాది నాకు.
మీరదే పిల్లలకు కూడా అదే చెప్తుంటారు.
అదే నా నా ఇంట్లో పద్ధతిగా ఏదన్నా పొరపాటున ఎవరిదన్నా ఏదన్నా పక్కనోళ్ళు ఏదన్నా తెచ్చేయకపోతుంటే కూడా
హ్మ్.
ఇట్లుంది ముందుగానే వాళ్ళ వెనుకలు పోయి ఏదన్నా మీరు పొరపాటు చేశారు, వాళ్ళు సవాసం ఎటు వరకు ఉండాలా అటు వరకు ఉండాలా.
ఆ! మంచి వాళ్ళతో సహవాసం చేయాలని చెప్తారు.
స్నేహాన్ని స్నేహంగా ఆ! స్నేహం స్నేహం ఏటి వరకు బజార్ల వరకా అక్కడ వరకే నువ్వు ఆడ మా ఆ సమయం వచ్చినప్పుడు దాన్ని తప్పించుకోవడం నువ్వు.
ఆ! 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 తాత ఇంకొక విషయము, మీరు ఈ సుమారు 67 సంవత్సరాలంటే 50 సంవత్సరాల రైతు అనుభవం ఉంది మీకు.
ఆ! ఆ!
ఈ 50 సంవత్సరాల్లో మీరు ఏం సాధించారు? ఏం పోగొట్టుకున్నారు?
నా విలువ మాత్రం సంపాదించుకున్నాను నేను.
మీరు విలువ సంపాదించుకున్నారు.
పోగొట్టుకునే డబ్బు పోగొట్టుకునే డబ్బు నా ఆడపిల్లలు ముగ్గురు పిల్లలు గౌరవంగా చేసిన, ఇద్దరు కొడుకులకి చేసిన, బాగా ఉన్ని సార్లు నా వరకు
ఓకే. హ్మ్. ఉన్న దాంట్లో మీరు అనుకూలంగా పిల్లలను ఒక ఇంటి వాళ్ళని చేర్చి.
చేసుకొని నా ఇప్పుడు నా బిడ్డలు నా అల్లుండ్లు వస్తే కూడా ఏం మామ కనపడలేదు అది ఇది అని చెప్పి ఆడ ఇంటికాడికి వస్తానే ఎటు పోయినాడు అనేటట్ల
హ్మ్. గౌరవంగానే ఉంటారు. ఆ!
సమయానికి ఒకవేళ అత్త లేకున్నా, మామ లేకున్నా వాళ్ళు మమ్మల్ని అడిగేటట్లు అంత గౌరవంగా బతికినాను నేను.
ఆ! ఆ! అంటే ఆ! అది. మీకు మీకు ఎప్పటికి వాళ్ళు గౌరవంగా చూసుకునేలాగా మీరు బతికారు.
నా వరకు నా చూసుకునేటట్ల అట్లా.
అయితే మీరు ఆస్తులు గాని ఏమీ సంపాదించలేదంటారు.
ఆస్తులు లేవు. ఏం లేవు. 2 ఇండ్లు మాత్రము కొడుకులు చెరి ఒక ఇంట్లో ఉండారు.
ఆ! మరి తాత మళ్ళీ ఇప్పుడు ఎవరైనా ఈ పిల్లలు ఎదిగే పిల్లలకు వ్యవసాయం చేసుకోవాలి, ఫార్మింగ్ చేసుకోవాలి, ఇటు పొట్టేళ్ళు పెంచుకోవాలి, ఆవులు పెట్టుకోవాలి. ఇట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు తాత?
పెట్టుకున్నంత మాత్రాన దాన్ని ఏదో మాకుండాయిలే, నేను ఓ ₹1,00,000 అప్పైనా తెచ్చి పెట్టుకుందాము.
ఆ! హ్మ్.
బాగా అనేనంటే నువ్వు అది టైమ్ టు టైమ్ కరెక్ట్ ఆ 8కా 9కా దానికి ఏ టయానికి పోతావో ఆ టయానికి పోయి దాన్ని మనసున మేపుకొచ్చుకొని దానికి మళ్ళీ అంత ఎంతో ఏదన్నా దానికి తిండి పెడుతూ బాగా జోపానంగా పెట్టుకుంటేనే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. వాటి బాగోగులు దగ్గరుండి చూసుకోవాలంటారు.
దగ్గరుండి చూసుకోవాలా.
డిసిప్లిన్‌గా ఎక్కడ గూడా ఏదో నెగ్లిజెన్సీ అంటే ఆహ్, హ్మ్.
ఆ! ఆ! నాకు ఈరోజు అప్పు లేదు.
నిర్లక్ష్యం పనికిరాదు.
దానికేంలే అని చెప్పి ఇదేమి పొట్టేళ్ళు అయితే ఆ లెక్కాచారంగా మేపుకోవాల.
ఆ! ఆ!
నువ్వు ఆవులో, ఎద్దులో ఇట్లాంటివి ఉంటే ఆ టయానికి దానికి ఏదో మేతేసి, నీళ్ళు తాపి, ఆ గౌరవంగా అది కూడా బాగా శుభ్రంగా పెట్టుకుంటే అవి గాని బాగా నిన్ను వృద్ధి చేస్తాయి.
ఆ! హ్మ్. ఆ! ఆ!
నేను ఇప్పుడు ఒక ఆవును పట్టుకుంటే ఆవుని, దూడని 5,100కి అవి దాదాపు ఒక 3,00,000 లేదా ఇంగా లేదా 4,00,000 రూపాయలు సంపాదించేంత దాని సంపద ఈ పొద్దుటికి గెలానికి పోతుండాయి అవి.
ఆ! ఆ! హ్మ్.
ఓ 15 ఏళ్ళ నుంచి గాని.
ఆహా! 15 ఏళ్ల నుంచి ఆ ఆవు మీకు పాలివ్వడము, దానికి దూడల్నివ్వడము, దాని సంతానం అంతా మీకు 3,00,000 ఆస్తిని క్రియేట్ చేసింది.
<coughs> దాన్ని అట్లా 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 దాన్ని పెట్టుకుంటే అంత జాగ్రత్తగా ఉండాలి దాని మీద.
హ్మ్. ఆ! మరైతే మీకు ఈ వ్యవసాయంలో ఆదాయం కంటే పాడి పాడి పశువుల్లోనే ఆదాయం ఎక్కువ అనిపిస్తుంది కదా!
వ్యవసాయంలో కూడా అదేంలే.
ఆ!
వ్యవసాయంలో కూడా ఒక్కోసారి 8 మూటలు ఇత్తనాలేస్తే అవి 14 మూట్లు, 15 మూట్లు పంట పండింది.
ఆ! ఆ!
అది కాదని మళ్ళా ఒక్కోసారి గొర్రెలకు కూడా ఇచ్చిన.
ఆ!
అది పండినప్పుడు మళ్ళా 110 మూట్లు, 120 మూట్ల వరకు కూడా పండింది. అదే భూమి.
హ్మ్. హ్మ్. మంచి ధర ఉండేదా?
మంచి అంత ఇంత ధర దాన్ని బట్టి పోయిన సంవత్సరంది, ఈ సంవత్సరంది, 2 సంవత్సరాలది గాని ఆ భూమమ్మ నమ్ముకొని రైతు ఇప్పుడు కృతయుగం నుంచి ఆ యుగంలో పుట్టినాము మనం మానవుడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వ్యవసాయం ఎప్పుడు పుట్టింది? అప్పటికే పుట్టింటది.
మనిషి
వాళ్ళకి ఎట్లా చేసుకుండేది వాళ్ళ విధానంలో వాళ్ళు.
వ్యవసాయం అంటే మనిషి పుట్టుకతోనే వచ్చింది కదా!
మన
మనిషి పుట్టినప్పటి నుంచి
ఉంది. మనకి పుట్టినప్పటి నుంచి ఫస్ట్ మన తిండి కావాలి.
తిండి కావాలి. తిండి తిండి కోసం వ్యవసాయం చేసుకున్నాడు.
మనం అమ్మనే చేసుకోవాల.
ఇప్పుడు వ్యవసాయాన్ని రూట్ మార్చి దీన్ని టెక్నాలజీ యాడ్ చేసి పెంచుకుంటూ వెళ్తూ దీన్ని నిర్లక్ష్యం చేసి భూమిని నాశనం చేస్తున్నారు తాత.
ర ఉన్నోళ్ళు ఇప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో సాయిల్ అంటే భూమిలో మట్టి శాతము పూర్తిగా క్షీణించిపోయింది.
హ్మ్. మళ్ళీ ఇప్పుడు వ్యవసాయము అనంటే అది ఇప్పుడు పండే ఇప్పుడు ఈ సంవత్సరం ఏదో శనక్కేసినాము.
హ్మ్.
రేపు సంవత్సరం మళ్ళా దాన్ని అంతకుముందు ఆ కాలంలో కొర్రో, ఆంద్యాలో, జొన్నో ఏదో తక్కువ అప్పుడు ఆ చెనిక్కాయడము ఇట్లా ఏ పైరు పెట్టినా ఇదో పారు అదో పారు పెట్టుకుంటూ వస్తన్నారు.
ఆ! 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 అదొక పారి తక్కువ పంటలు పెట్టేవారు. ఎక్కువ మీరు వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దులు, దున్నపోతులు, గేదెలు ఇట్లా వలస పక్షులు, కొంగలు ఇట్లా వచ్చి ఎరువు భూమికి సమంగా అందేది.
ఆ! ఇప్పుడెక్కడ పెరిగేది.
దాంతోటి మట్టి శాతము పెరిగేది. హ్మ్.
బలమొచ్చేది
ఆర్గానిక్‌గా మందులు లేకుండా ఉండేది.
ఉండేది.
ఇప్పుడు మీరు ఏ పంటైనా మందులు లేకుండా పండించగలరా?
ఇప్పుడు మందులు లేకుండా పండించుకుంటే పంట ఏదన్నా ఉందేమో అంటే గిన ఒక పొలం మీద ఇప్పుడు కంప చెట్లు పడుతున్నాయి.
ఆ! ఆ!
అవి తప్ప రెండో నువ్వేం పైరు పెట్టినా ఇంగా మందులు కొట్టందైతే ఇప్పుడు
<chuckles> ఆ! మందులు కొట్టాలి. అవి ఎంత హానికరం అంటే మానవాళికి చెప్పలేనంత హాని చేస్తుంటాయి తాత.
ఎదుట ఇప్పుడు దాన్ని వాడాల్సిందే.
అయినా కూడా బతుకు తెరువు కోసము డబ్బుల కోసము మనము మందులేసుకొని తొందరగా పంట రావాలని రకరకాలుగా భూమిని నాశనం చేస్తున్నాము.
చేయాల్సిందే. ఆ! ఇప్పుడు కంది ఇదేసినా ఈ కందికి 6 సార్లు కొట్టినాం మందు.
ఆ!
ఇప్పుడు ఈ కందికి ఈ 8 ఎకరాల కందేసింటే 8 ఎకరాలకి 6 సార్లు కొట్టినాం.
ఆ! 6 సార్లు మందు.
దానికి చిన్న ట్రాక్టర్‌తో తోలుకుపోయి ఒక్కో పారు కొట్టినప్పుడల్లా 2500 బాడిగి, ఇద్దరు మనుషులుండాల.
ఆ! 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 ఆ!
ఇంగ దీనికి దాదాపు కొట్టినప్పుడల్లా మందు కొట్టినప్పుడల్లా
ఆ!
7,500, 8,000 దగ్గర దగ్గర ఖర్చొస్తది.
అబ్బో! అంటే సుమారు 30, 35,000.
40,000 దాకా ఖర్చొచ్చింది. ఆ మందు కొట్టింది.
ఖర్చొచ్చింది. ఈ 8 ఎకరాల్లో ఎన్ని కందులయితాయి తాత?
<coughs>
ఈ 8 ఎకరాల్లో ఎన్ని కందులయితాయి తాత?
ఈ వర్షం పడి బాగా పైరు పెరిగి అనుకూలంగా ఉండింటే గిన
హ్మ్.
ఒక ఓ 35 క్వింటాలు అట్లా అయితాండే.
ఆ!
40 క్వింటాల దాకా కూడా అయితాందేమో.
ఆ!
ఇప్పుడైతే
ఆ!
22, 23 క్వింటాలు కావచ్చు.
22, 23 బాగా.
బాగా అయి ఇప్పుడు గాని ఆటికి గాని బాగా అయితే.
అయితే 25 క్వింటాలు బాగా అయితాయనుకున్నా కూడా 8 ఎకరాల్లో మనకు కౌలెంత తాత?
హ్మ్. ఇది 12,000 కౌలు.
ఎకరాకా?
ఇలా మొత్తం అంతా 8 ఎకరాలకి 12,000.
8 ఎకరాలకు 12,000.
హ్మ్.
12,000 కౌలు, 40,000 మందులు.
ఆ!
40,000 మందులు పోతే 52,000 అవుతుంది. ఇతర ఖర్చులు ఒక 10,000 ఏసుకుంటే 62,000 అవుతుంది.
మేము వ్యవసాయం చేసిండేది ఎద్దులు, మేము చేసిండే మనుషులు.
ఏ ఏ కింటా ఎంత పోతుంది తాత?
ఇప్పుడు కింటా ఈ గవర్నమెంట్‌దో మళ్ళీ ఫాల్టో లేకపోతే వ్యాపారస్తులదో నడిపిస్తాండారో ఇవన్నీ.
ఆ!
దాదాపు 12,000 నడిచింది కందులు.
హ్మ్.
ఇప్పుడు ఒక్క కింటా వచ్చి 6,500, 7,000 అంటున్నారు.
ఆ!
ఆ 7,000.
ఏం లేదు తాత, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫాల్టే ఉంటుంది. ఎప్పుడైతే అధికారి, ఇంటి పెద్ద, మీ ఇంట్లో మీ అల్లులకు, మీ కూతుర్లకు, మీ కొడుకులను బాబు ఇది చెయ్యమ్మా అంటే ఖచ్చితంగా చేయాలి.
ఆ!
అటువంటి రూల్స్ తీసుకురావాల్సిన గవర్నమెంట్‌దే తప్పు గాని, వ్యాపారస్తులను మధ్యలో బ్రోకర్లు దళారులు వాళ్ళ మీద.
మీ ఇప్పుడు అట్లా అనుకోకపోతే, మధ్యలో ఆ దళాలని అనకపోతే, వాళ్ళు 8,000 ప్రకటించినారు అది ఇది అని ప్రజలందరూ అంటన్నారు.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు 6,500తోనే పడతంటే మళ్ళీ అప్పుడు ఆహ్,
ఎందుకంటే తాత దానికి సరైన మార్గనిర్దేశకాలు లేకుండా ఊర్లో సచివాలయం ఉంది. ఆఫీసర్‌లున్నారు. రైతు భరోసా కేంద్రాలున్నాయి. వాటిల్లో మీకు డైరెక్ట్‌గా పలానా కందులు ఇంత కొనాలి, ఏరుశెనగ ఇంత కొనాలి, మొక్కజొన్న ఇంత కొనాలని మినిమమ్ సపోర్ట్ ప్రైస్ అని గవర్నమెంట్ నిర్ణయించి దానికి తగ్గట్టుగా చట్టాలు అమలవుతున్నాయా లేదా? వాళ్ళు ఇచ్చిన ఇన్‌స్ట్రక్షన్స్ ఫాలో అవుతున్నారా లేదా? అని చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్‌ది. కానీ గవర్నమెంటు ఇటువంటి వాటిని పట్టించుకోగా రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఇది ప్రతి ఒక్క రైతు బాధ. అట్లాగే తాత, ఇప్పుడు మనం ఒక్కసారి లెక్కేస్తే 12,000 కౌలు, 40,000 మందులు, 52,000 అయింది. ఇతర ఖర్చులు ఒక 10,000 ఏసుకుంటే 60,000.
హ్మ్. ద దాది విద్యుట ఎన్న
25 క్వింటాలయినా కూడా 1,75,000 వస్తుంది. అంటే మీకు 8 ఎకరాల వ్యవసాయంలో సంవత్సరం మొత్తం అంటే 6 నెలలు చాకిరీ చేసి ఇంటిల్లిపాది మొత్తం కష్టపడితే మీకు రూ. 1,00,000 మిగులుతుంది.
రూ. 1,00,000 లేదు.
రూ. 1,00,000 కూడా లేదు.
హ్మ్. రూ. 1,00,000 ఎట్లొచ్చాయి? ఇప్పుడు నా నా అంచనాకి 22, 23 క్వింటాలు అట్లా అయితదేమో అని అట్లా అనుకున్నా.
ఆ!
కాకపోతే 25 అన్నాను.
ఆ!
ఆ 25లో గాని తగ్గొచ్చు. ఇంగ మళ్ళా ఇంగా 3 క్వింటాలు, 4 క్వింటాలు తగ్గిపోతే
ఆ! అంటే మన ఇంటికొచ్చేంత వరకు ఈ పంటకు ఎటువంటి
ఈ పంట కన్నా దాదాపు నష్టమొస్తే కూడా
హ్మ్.
నష్టం రాకుండా ఒకవేళ దాంట్లో అంతో ఇంతో ఏమన్నా మిగిలితే ఒక 20,000 మిగులుతది. ఇప్పటికి ఈ ఈ ఈ కష్టానికి.
ఎ 8 ఎకరాల వ్యవసాయం చేస్తే మీకు కేవలం మిగిలేది 20,000.
20,000 మిగులుతది. ఈ ఇంగ వేరే రూట్ లేదు.
ఆ! అయితే తాత, మీరు 20,000 మిగిలినా కూడా అది మీ రక్త కష్టం.
ఇంగ ఆ!
ఇంకొకటి మీకు ఈ 67 సంవత్సరాల్లో ఏమైనా అనారోగ్య సమస్యలొచ్చినాయా?
అనారోగ్య సమస్యలయితే ఇప్పటికి ఉండాయి.
ఆ!
అప్పటి నుంచి ఉండాయి.
హ్మ్.
అది ఏదో ఉన్నంత వరకు ఉంటే ఉంటది. పోతే పోతది.
అంటే ఎప్పుడైనా హాస్పిటల్స్‌కు రెగ్యులర్‌గా వెళ్ళడం, రెగ్యులర్‌గా టాబ్లెట్లు వేసుకోవడం చేస్తుంటారా?
ఆ! అట్లా ఇట్లా మామూలుగా ఇంగ ఓ పారి హెర్నియా ఆపరేషన్ చేపించుకొని ఆహ్, అక్కడ ఇది చేసుకున్నా.
హ్మ్. అంటే ఈ సహజంగా అటువంటియి కాకుండా తాత, మీకు దీర్ఘకాలికంగా షుగరు, బీపీ అటువంటి.
బీపీ, షుగరు ఇట్లాంటివి ఏంటివి నా దగ్గరకు రాలేవవి.
ఆ! ఆ!
ఇంతవరకైతే రాలేదు.
రాదు కూడా తాత.
రాదేమో కాకపోతే ఆ!
బ్రతికినంత కాలము మీ మీసం ఎంత గౌరవంగా బతుకుతుందో మీ ఆరోగ్యం గూడా అట్లాగే ఉంటుంది.
దాదాపు బజారుకి పోతే నేను పసులకి దానికి ఏదన్నా నన్ను తోలుకుపోయి ఇచ్చేస్తుంటారు.
హ్మ్.
ఓ రోజుకొచ్చి ఓ 10 కాపీలు ఎక్కువే తాగుతాంటాను గానీ తక్కువైతే ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
అయినా నాకు ఏ షుగరు, బీపీ ఇట్లా ఏటేటివి లేవు.
ఎటువంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లేవు. ఆ!
లేవు.
దీనికి కారణం నేను చెప్తున్నాను తాత.
పుట్టినప్పటి నుంచి నేల తల్లిని, భూమాతను నమ్ముకొని బ్రతుకుతున్న మీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు ఆ భగవంతుడు.
ఆ!
అదే మీ 67 సంవత్సరాల్లో మీలాంటి 67 సంవత్సరాల ఒక కార్పొరేట్ అధిపతులుంటారు. వాళ్ళకు ఒంటి నిండా డయాబెటిస్ అంటే షుగర్, అతిమూత్ర వ్యాధి, షుగరు, బీపీ, కిడ్నీలు బాగలేక, గుండె హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా రకరకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటారు.
హ్మ్. అన్నీ. హ్మ్.
మీరెప్పుడు కూడా బతికినంత కాలం మీ పుట్టిన ఊరు కన్నతల్లి లాంటి ఊర్లో బ్రతికినందుకు, ఈ నేలను నమ్ముకున్నందుకు, ఆరోగ్యంగా బ్రతికినందుకు సంతోషపడాలి.
ఇప్పుడు గాని నేను ఎప్పుడన్నా తోటలోకి పోయి ఏడన్నా అనుకూలమైతే ఓ టెంకాయ మానెక్కి కూడా
ఆ! ఆ! అది.
టెంకాయలు పీక్కొని గాని నేను తాగుతా.
67 సంవత్సరాల అంటే ఏడు పదుల వయసులో ఒక టెంకాయ చెట్టు ఎక్కాలంటే అది పెట్టి పుట్టాలి తాత.
ఇప్పుడు కూడా ఎక్కుతా. ఇప్పుడు కూడా నీకు
భగవంతుడిచ్చిన వరం అది మీకు.
అది నాకి.
సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగానే బతికారు ఇప్పటి వరకు.
ఆ!
ఎవరి దగ్గర మోసాలు లేవు. ఎవరిని ఆహ్, ఆహ్, అడుక్కునేది లేదు.
అది ఒకరి దగ్గర పోయి నేను దేహి అని.
మీకు అవసరం ఆ భగవంతుడు ఇవ్వలేదు.
ఆ!
అదే సిటీలో ఉండేవాళ్ళు బ్రతుకంతా రోజంతా అడుక్కోవడమే. రోజంతా టెన్షన్‌లే.
హ్మ్.
ఇక్కడ మీరు పల్లెటూరులో హీరోలాగా బ్రతికారు.
ఆ!
ఇంకా మీరు బ్రతికినంత కాలం మంచి ఆరోగ్యంతో బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
హ్మ్.
Thanks తాత.
నాకు బాగా లక్షణంగా దేవుడైతే ఆరోగ్యం ఇచ్చినాడు. నువ్వు కూడా దీవిస్తాండావు.
ఆ! <chuckles>
నాకు లక్షణంగా ఉంటే చాలప్ప అంతవరకే.
సరే తాత.